ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రేపు toli ekadasi. తొలి ఏకాదశి రోజున రావి ఆకుతో ఇలా చేస్తే మీకు ఎంతో పుణ్యం కలుగుతుంది. అది ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపు తొలి ఏకాదశి రోజు విష్ణువుని మనసారా ధ్యానించడం చాలా మంచిది. ఆయనకు క్షీరాన్నం నివేదించాలి. అలాగే స్వామికి నిత్యం పూజలు చేసేవారు దేవాలయంలో దర్శించుకోవడం మంచిది. ఆవునేతితో దీపాన్ని వెలిగించి పూజలు చేయాలి. ఇలా దీపం రావి ఆకు కింద పెట్టుకోవాలి. ఒక రావి ఆకును పెట్టి దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు వెంటనే లభిస్తుంది. అయితే ఈ ప్రమిద కింద రావి ఆకులు పెట్టేటప్పుడు ఆకు కాడ దేవుని పటాల వైపు, ఆకు చివరి భాగం మన వైపు ఉండేలా పెట్టాలి. ఇక రావి చెట్టుకి చెంబుతో నీరు పోసి ఆ శ్రీహరిని స్మరించుకోవాలి. ఆయనను అక్కడ కొలుస్తూ ఉన్నా మంచిదే. రావి చెట్టు ఆకులు కోసినవి స్వామి పటం దగ్గర పెట్టుకోవాలి. వీలైతే అక్కడ పేదలకు అన్నదానం లేదా బియ్యం పంచాలి. సో ఫ్రెండ్స్, రేపు ఈ చిన్న పని చేస్తే మీకు ఎంతో పుణ్యం ఫలం దక్కుతుందని మరి ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ప్రయత్నించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.